ప్రపంచంలో నెలకొన్న శాంతి నిర్మూలనకు శాంతి మార్గమే ప్రధానం అలాంటి శాంతిని హ్యాపిం వ్యాపింపచేసే కన్ష శాంతి మందిరం ప్రపంచంలో అనేక మంది సంపూర్ణ ఆరోగ్యం పొందుటకు ఒక గమ్యస్థానంలో మారిందని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క అన్నారు రంగారెడ్డి జిల్లా నందిగామ మండల పరిధిలోని కన్ష శాంతి వనంలో ధ్యానగురువు కమలేష్ పటేల్ మరియు దాజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వెల్నెస్ సెంటర్ ప్రారంభోత్సవానికి ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ ధ్యానగురువు దా దాజీతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి వెల్నెస్ సెంటర్ను ప్రారంభించారు కార్యక్రమంలో కన్ష శాంతి వనం ప్రతినిధులు మధుసూదన్ వెల్నెస్ సెంటర్ ఇన్ఛార్జ్ అనిల డైరెక్టర్ ఏక్తా డాక్టర్స్ రాఘ్వీర్ భార్గవ్ నవనీత్ మరియు జాగృతి సాత్విక్ కన్ష శాంతి వనం ప్రతినిధులు మధుసూదన్ నిర్వాహకులు పాల్గొన్నారు ಇಲ್ಲ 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 He is getting really You know, I when I try it is seven years kind of you know, of course, I still believe I feel some kind of something has been accepted in me, something has acknowledged, something which was correctly.

They treat uh, the Panchakarma speciality. He is a chief medical officer for Ayurveda department. Uh, Dr. Jagruti Pat, uh, she is a senior physician in Ayurveda department. Over the 25 years experience, she a healthy life. So we conduct wellness courses, whatever we do తల్ల కదా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం అటువంటి వారందరికీ అతి తక్కువ ఖర్చుతోనే ఇక్కడ వచ్చి ఉండటానికి కావాల్సిన ఏర్పాటుతో సహా మెడిటేషన్ ఉచితంగా చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఈ శాంతి వనం కలహ శాంతి వనం వారు మేము ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను రాజు కూడా ఇక్కడ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా రావటానికి కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా ఇటు దక్షిణ భారతదేశం కానీ ఇటు ఉత్తర భారతదేశం నుంచి ఏ కులమైనా ఏ మతమైనా ఇక్కడికి వచ్చి ఈ వెల్నెస్ సెంటర్లో సౌకర్యాలు పొందటానికి మెడిటేషన్ చేసుకోవటానికి ఇక్కడ ఉండటానికి పేదరికంలో ఉన్నటువంటి వాడు ఎఫర్ట్ చేయలేనటువంటి వాడు డబ్బులు కట్టలేనటువంటి వాళ్ళ కోసం కూడా ఒక డార్మెంటరీని పెట్టి ఆ డార్మెంటరీలో వాళ్ళు ఉచితంగా ఉండేటటువంటి వసతులై వాటి మెడిటేషన్ చేసుకోవటానికి కూడా ప్రత్యేకంగా వాళ్ళ కోసం కల్పించడం అనేది విధంగా సంతోషకరమైన అంశంగా నేను భావిస్తూ భవిష్యత్తులో ఇది ఇంకా వాటితో పాటు ఇక్కడ చెట్లని మీరు ప్రకృతి సంబంధించి అనేక రకాలైన మెడిసినల్ వాల్యూ కలిగి చెట్లు పెంచుతూ ఉన్నారు వ్యవసాయాన్ని సైంటిఫిక్గా ఎట్లా చేయాలో కూడా నేర్పుతూ ఉన్నారు కంట్రోల్డ్ వెదర్తో ఏ పంటనైనా పండించవచ్చు అని చూపించే విధానాన్ని కూడా ఇక్కడ ఎక్స్పెరిమెంట్గా చేస్తూ ఉన్నారు ఇటువంటి వాటిని పూర్తిగా రైతులు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు వాడుకోవచ్చు ట్రైనింగ్ పొందవచ్చు యువతను ప్రోత్సహించడానికి కావాల్సినటువంటి క్రీడా ప్రాంగణాలు కూడా మంచి క్రికెట్ స్టేడియం కూడా పెట్టారని వచ్చారు అట్లాగే విద్యాభిద్ధులు నేర్పడానికి కావాల్సినటువంటి స్కిల్స్ కూడా టీచర్లకి నేర్పుతామని పార్టీస్ చెప్తున్నారు ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడేవి కాబట్టి సామాజిక బాధ్యతలో భాగంగా ఇలా చేసేటువంటి వారి అందరినీ కూడా ప్రోత్సహించుకొని ప్రోత్సహించడానికి ప్రత్యేక ప్రపంచ శాంతి కోసం మనందరం మానవాళి మనుగడ కోసం వ్యక్తులందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి ఈ వెల్నెస్ సెంటర్ కనహా శాంతి వనం చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కనహా శాంతి వనాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి వ్యవసాయంలో మెల్చొని పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి టీచర్లకి ట్రైనింగ్ అట్లాగే ఇతర సామాజిక వనాలను పెంచేటువంటి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున వారి సేవలు చేస్తూ వస్తాం దాంతోపాటు నిత్యం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక అశాంతిలకు కారణమవుతున్నటువంటి సామాజిక సంఘర్షణలు దేశాల మధ్యతో చూస్తూ ఉన్నాం ప్రతి నిత్యం వార్తల్లో ఎట్రో ఒక దగ్గర యుద్ధమని బాబులు వర్షమని అని అమాయకులైనటువంటి వాడు భలేపోతున్నారని నిత్యం చదువుతూ చాలామంది మానవత్వం కలిగినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్న మనం గమనిస్తూ ఉన్నాం ఇటువంటి వాటి అన్నింటినీ అధిగమించడానికి శాంతి మార్గమే ప్రధానమైందని చెప్పి ఆ శాంతి మార్గానికి కావలసిన విధంగా మానసిక పరివర్తన చెందడానికి కావలసిన మెడిటేషన్ అనేది ప్రధానమైనదని చెప్పి ఆ మెడిటేషన్ పైన ప్రధానంగా దృష్టి పెట్టి ఏర్పాటు చేసినటువంటి ఈ శాంతి తరహా శాంతి వనం అనేది నిజంగా ఈ ప్రాంత ప్రజలకి మంచి చక్కటి వరం లాంటిదని నేను భావిస్తూ ఉన్నాను ఎన్ని సమస్యలు ఉన్నా ఉన్నాటన్నిటిని అధిగమించడానికి కావలసిన విధంగా ఇక్కడ వచ్చి మెడిటేషన్లో పాల్గొని ఆ మెడిటేషన్ ద్వారా మానసిక ప్రశాంతతో మానవ మనుగడ కోసం ఈ పాత్ర పోషించడానికి కావలసిన వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి ఈ గ్రామంలో చేగూరు గ్రామంలో నందిగా మండలంలో జాతర శాసన ఉనియోగ పరిధిలో ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి ఎప్పటి నుంచో ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శంకర్ గారు ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని సందర్శించాలని చూడాలని వారు ప్రత్యేకంగా నన్ను కోరటం వారి కోరిక మేరకు ఇక్కడ ఉన్నటువంటి కలహా శాంతి వనాన్ని నిర్వహిస్తున్నటువంటి రాజీ గారు అట్లాగే మధు గారు కూడా నేను గతంలో ఒకసారి కలిసేవారు మీరందరూ ఒక్కసారి పర్యటించి చూసి ఈ ప్రాంతాల్లో ఇటువంటి వెల్నెస్ సెంటర్ మెడిటేషన్ సెంటర్కి ప్రోత్సహించడానికి మీరు కూడా అంటే ఈరోజు నేను ప్రత్యేకంగా ఇక్కడ రావడం జరిగింది ఇవన్నీ చూసిన తర్వాత తప్పనిసరిగా చాలా మంది వెల్నెస్ కోసం మెడిటేషన్ కోసం సదూర ప్రాప్త